ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు. యేసుక్రీస్తు సిలువలో పలికిన మొట్టమొదటి మాట, తండ్రి వీరిని క్షమించుము. లూకా ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము ప్రకారము కల్వరిగిరి వద్ద సూర్యుడు మబ్బుల మధ్య కమ్ముకున్నాడు. మృదువైన గాలిలోను గుండెలను కదిలించే నిశ్శబ్దంలోనూ మూడు సిలువలు నిలిచి ఉన్నాయి. మధ్య సిలువపై యేసు వ్రేలాడుతూ ఉన్నాడు. అతని ముఖంపై నొప్పి ఉండినా దాని వెనుక అంతులేని శాంతి ఉంది. చుట్టూ రోమా సైనికులు, ప్రజలు కొందరు నవ్వుతున్నారు, కొందరు అపహాస్యం చేస్తున్నారు. యేసుని శిష్యులు దూరంగా నిలబడి కన్నీళ్లతో చూస్తున్నారు. అతని తల్లి మరియా గుండె పగిలినట్టుగా దిగులుతో నిల్చుంది. అప్పుడు యేసు తలనెత్తి ఆకాశం వైపు చూశాడు. పెదవులు కదిలాయి. ఆ స్వరాన్ని వినగానే ఆకాశం అంతా ఊగిపోయినట్టు అనిపించింది. తండ్రి, వీరిని క్షమించుము, వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగరు. అప్పుడు ఆ మాట వినగానే ఆ స్థలములో ఒక క్షణం నిశ్శబ్దం అలుముకున్నది. యేసు నొప్పిలో ఉన్న ఆయన హృదయము క్షమతో నిండి ఉంది. పరిశుద్ధ బైబిల్ గ్రంథము యెషయా యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. అనేకుల పాపము భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. అయితే యేసు పాపుల కోసము ప్రార్థిస్తున్నాడు. తనను హింసించిన వారిని క్షమించమని అడుగుతున్నాడు. యేసుని చితకబాదిన రోమా సైనికుల్లో ఒకడు లాంగినస్ ఈ మాట విన్నాడు. అతని చేతులపై ఇంకా రక్తం ఉంది. కానీ ఆ మాట వినగానే అతని మనసు వణికింది. అతను నాకు క్షమను కోరుతున్నాడా? అతడు మనసులో ఆలోచించాడు. ఆయన నా కోసము ప్రార్థిస్తున్నాడు. ఆ క్షణము నుంచి లాంగినస్ జీవితమే మారిపోయింది. బైబిల్లో లాంగినస్ అనే పేరు నేరుగా ఎక్కడా వ్రాయబడలేదు. కానీ ఈ ఘటన గూర్చి యోహాను సువార్తలో ఇలాగ ఉంది.
యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగు మరియు ముప్పై ఐదు వచనాల్లో ఈ విధంగా రాసి ఉంది. సైనికులలో ఒకడు ఈటితో ఆయన ప్రక్కన పొడిచెను, వెంటనే రక్తము నీళ్లను కారెను. ఇది చూచినవాడు సాక్ష్యమిచ్చుచున్నాడు, అతని సాక్ష్యము సత్యమే, మీరు నమ్మునట్లు అతడు సత్యమే చెప్పుచున్నాడని ఆయన ఎరుగును. అయితే ఇక్కడ ఒక సైనికుడని మాత్రమే చెప్పబడింది. ఈ సైనికుడికి బైబిల్లో ఏ పేరును లెక్కించబడలేదు. అయితే ఎపోక్రిప అనే గ్రంథంలో లాంగినస్ అనే పేరు నామకరణం చేయబడింది. లాంగినస్ అనే పేరు ఎలా వచ్చింది అంటే, లాటిన్ భాషలో లాన్స్ అంటే బల్లెము. ఈ పదం నుంచి లాంగినస్ అనే పేరు ఉద్భవించిందని నమ్ముతారు. అయితే యేసుక్రీస్తు మన కోసమే బలియాగం చెందాడు. పాత నిబంధనలో పాపానికి రక్తబలి అవసరము. ఒక మేకను బలి ఇచ్చేవారు ప్రజలు అపవిత్రతను తొలగించేందుకు. కానీ ఇప్పుడు యేసే ఆ బలి మేక. లేవీయకాండము పదహారో అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో సమస్త పాపములను బట్టి, అనగా వారి అపవిత్రతను బట్టి వారి అతిక్రమములను బట్టి ఒక మేకను వధించెను. అయితే పాత నిబంధనలో పాప నివృత్తి కొరకు రక్తబలులు అవసరమైంది. యేసు తనను తాను బలి ఇచ్చి క్షమకు మార్గం చేశాడు. అదే క్షమ ఇప్పుడు మన కోసం ఉంది. కొత్త నిబంధనలో అపొస్తలుల కార్యములు మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో, సహోదరులారా, మీరును ఈ అధికారులను తెలియక చేసిరని నాకు తెలియను, వారు తెలియక చేశారు అన్నట్టుగా దేవుడు మన అజ్ఞానాన్ని దయగా చూసి మన పాపాలను క్షమించేందుకు సిద్ధంగా ఉన్నాడు. మనందరికీ యేసు మాదిరిగా క్షమించే హృదయాన్ని ఇవ్వాలని ప్రార్థిద్దాం. ఎందుకంటే యేసు తనపై అన్యాయంగా చేసిన వారికి సైనికులు, ప్రజలు, శిష్యులు కానీ కోపంగా కాకుండా క్షమించమని ప్రార్థించాడు. ఇది ఆయన ప్రేమ, దయ, క్షమాశీలత ఎంతో గొప్పది. ఈ మాట మనం కూడా క్షమించే హృదయాన్ని అలవర్చుకోవాలని దేవుని నామాన్ని ప్రార్థిస్తున్నాం.